మన టైం బాగోకపోతే అప్పుడప్పుడు ఇలానే జరిగిద్ది అని అనుకోవటమేనండి. చేతులు కాల్చుకోవటానికి అత్తింటి నుంచి పుట్టింటికి రావాల్సి వచ్చింది. అదేదో అక్కడే కాల్చుకు కాలేదేమో, కాకపోతే చెప్పాను కదా ఇక్కడ కాలాని ఉంది, అమ్మ వాళ్ళ ఇంట్లో చేతులు కాలాలి అని ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి చేతులు కాల్చుకున్నాను. కానీ ఇంత దారుణంగా ఉంటుంది అని అనుకోలేదండి. నా బాధ వర్ణాతీతం అని చెప్పుకోవాలి. వేడి వేడి నూనె చేయి మీద పడింది. అయితే ఇందాక చూపించింది వచ్చేసి రోడ్ సైడ్ వ్యూ. ఇప్పుడు వచ్చేసి మనం సందులో నుంచి అమ్మ వాళ్ళ ఇల్లు అండి ఇది. సందులో నుంచి వస్తే ఇలా బ్యాక్ సైడ్ స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కి మనం ఇంట్లోకి ఇటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి మనం ఇంట్లోకి రావాలన్నమాట. ఈ విధంగా ఇంట్లోకి వస్తే ఇది ఇల్లు, చిన్నిల్లు అండి, చాలా చిన్నిల్లు, బొమ్మరిల్లు. ఇంట్లోకి వచ్చిన తర్వాత ముందు ఇటు సైడ్ కుండ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే నా చేతులు కాలటానికి మెయిన్ రీజన్ అనమాట. అందుకోసం ఇదంతా చెప్తున్నాను. చాలా బాగా మంటగా ఉంది. అలానే అసలు వెంటనే ఏడుపు వచ్చేసిందండి. ఏడుపు ఎందుకు వచ్చిందంటే ఫోన్కి ఏమన్నా జరిగిందా అని ఏడుపు వచ్చింది. వీడియోస్ తీయాలి అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా కష్టం అనమాట. ఈ విధంగా షింక్లో పెట్టుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రైపాడ్ పెట్టుకోవాలి. ఒక టైల్ మాత్రమే ప్లేస్ ఉంటుంది. స్టవ్ని ఇలా లాగటానికి కూడా కుదరదు, అటువైపు పైపు ఫిక్స్ చేసి ఉంటుంది. కాబట్టి ఇక్కడే పెట్టుకొని మనం వీడియో అనేది షూట్ చేసుకోవాలి. అయితే నేను నిన్న రాత్రి వచ్చానండి, ఫ్రైడే వచ్చాను నైట్ పినాకినికి. పినాకినికి వచ్చి పొద్దున్నే వీడియో చేస్తుంటే అసలు చేతులు వేడి వేడి నూనె పడింది. చాలా అంటే చాలా బాధ. ఇలా వీడియో చేసేటప్పుడు చూస్తున్నారు కదా మన ట్రైపాయిడ్, ఈ ట్రైపాయిడ్ నాకు ఈరోజు చేతులు కాలటానికి చాలా చక్కగా సహాయపడింది. ట్రైపాడ్ స్టాండ్ అనేది జారిపోయి చాలా దారుణంగా అయిపోయింది వీడియో చేసేటప్పుడు. అయితే ముందుగా నేను వీడియో కోసం ట్రైపాడ్ని షింక్లో పెట్టుకున్నాను. షింక్లో పెట్టుకొని వీడియో చేస్తున్నానండి. వీడియో వచ్చేసి కూడా అటుకులతో రెసిపీ తయారు చేస్తున్నాను. కానీ నేను వీడియో మొత్తం కూడా అప్లోడ్ చేశాను. అయితే అటుకులతో మనం అప్పటికప్పుడు ఈ రెసిపీ అనేది బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, చాలా హెల్దీ కూడా. ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. అయితే మీరు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో పుల్లటి పెరుగు వేసుకోవాలి. పుల్లగా ఉన్న పెరుగు ఎందుకు తీసుకోవాలి అంటే ఇందులోకి మనం వంట సోడా అనేది కూడా ఏమీ వెయ్యము కాబట్టి పుల్లగా ఉన్న పెరుగు తీసుకున్నాను. ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలండి.
నేనైతే ఫోన్ కోసం బాధపడ్డానండి, ఫోన్కి ఏమన్నా అయిద్దా అని చెప్పేసి. మా అమ్మ అయితే అమ్మ అయితే నా చేయి కాలిపోయిందని చెప్పేసి నూనె పడిందని చాలా బాధపడ్డారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెరుగు కూడా ఒక కప్పు వరకు మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకుంటే ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఈ బ్రేక్ఫాస్ట్, ఈ టిఫిన్ కూడా నేను అమ్మకి నాకు ఇద్దరికి చేసుకుంటున్నాను. ఈ టిఫిన్లోకి మనం ఒక మీడియం సైజ్ బంగాళాదుంపను కూడా, పచ్చి బంగాళాదుంపను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీ జార్లోకి మిక్సీ పట్టేసుకోవాలి. అమ్మ ఎందుకు ఎక్కువ బాధపడిందంటే అమ్మే టిఫిన్ చేయమందనమాట. లాస్ట్ టైం ఒకసారి చేస్తే చాలా బాగుందని చెప్పేసి ఇప్పుడు కూడా చేయమంది. అందుకోసం నేను చేశాను. నేను చెప్తేనే, అమ్మ చెప్తేనే, అంటే అమ్మ చెప్తే నేను చేశానని చెప్పేసి అమ్మ ఎక్కువ బాధపడింది. నా మూలంగానే నూనె పడి చేయి కాలిందని చెప్పేసి చాలా బాధపడ్డారండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని గిన్నెలోకి తీసుకుందాము. టేస్ట్ అయితే ఈ టిఫిన్ టేస్ట్ చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే బంగాళాదుంప వేసుకున్నాము, అలాగే అటుకులు కాంబినేషన్, అటుకులతో పాటు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇలా పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి. క్యారెట్ వేయటం ద్వారా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి వేసుకొని ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ధనియాలు అలాగే జీలకర్ర పొడి ఎప్పుడు మా ఇంట్లో పొడి చేసుకొని పెట్టుకుంటామండి. ఆ పొడిని ఒక అర చెంచా వరకు వేసుకున్నాను. ఇందులోకి గరం మసాలా వేయకూడదు, కేవలం ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకొని నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లే కలుపుకోవాలి. అమ్మకు వచ్చేసి దిబ్బ రొట్టెలు అంటే బాగా ఇష్టం అండి. ఎందుకంటే కొంచెం మందంగా ఉంటాయి కదా. ఈ అట్టును కూడా కొంచెం మనం మందంగానే వేసుకోవాలి, పలచగా వేయడానికి అసలు రాదు. కాబట్టి అమ్మకి ఈ లావుగా ఉన్న అట్లు అంటే ఇష్టం అనమాట. అందుకోసం ఈ అట్టు లావుగా ఉంటుంది కాబట్టి ఈ టిఫిన్ అనేది చేయమంది. చూస్తున్నారు కదా, కొంచెంసేపు పక్కన పెట్టేసుకున్నాను ఒక పది నిమిషాల పాటు. పది నిమిషాల తర్వాత కొంచెం గట్టి పడింది పిండి కాబట్టి ఒక రెండు చెంచాల వరకు నీళ్లు పోసుకొని మళ్ళీ కలిపేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇక నెక్స్ట్ మన మెయిన్ ఘట్టం అనమాట, చేతులు కాల్చుకునే ఘట్టం వచ్చేసింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్నానండి. అదే బాండి పెట్టేసుకున్నాను, నాన్ స్టిక్దే పెట్టుకున్నాను, అడుగంటకుండా ఉండాలి కాబట్టి. కొంచెం నూనె వేసుకున్నాను నూనె వేసుకున్నాను ఇక ట్రైపాడ్ ఆ ఒక్క టైల్ పైన పెట్టాను కదా, అది జారిపోయింది. ట్రైపాడ్ జారి ఫోను టాప్ కింద పడిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇంక నేను కొంతసేపు చేయలేదు వీడియో. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి అమ్మ చేసిందనమాట. అమ్మతో చేయించాను. వేరే ప్యాన్ పెట్టేసి నూనె వేసుకుని చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం దెబ్బరొట్టి మాదిరిగా పిండి అనేది బాండీలో పెట్టేసుకున్నానండి. చెయ్యి వచ్చేసి చాలా మంట పుడుతుంటే ఇంకా చేయలేదని కలుపుంది కదా నేను వేస్తానని అమ్మ వేసేసింది. అయితే నేను ఫోన్ పట్టుకున్నాను అనమాట. ఈసారి ఏంటో నా ట్రైపాడ్ నాకు రివర్స్ అయ్యి ఇట్లా అయిపోయిందండి. ఎప్పుడు బాగానే ఉంటుంది, జాగ్రత్తగానే చేసుకుంటాను. ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పేసుకుని కాల్చుకుంటే చాలు, చాలా రుచిగా ఉండే టిఫిన్ అనేది రెడీ అయిపోతుందండి. రెండు తిన్నా కడుపు నిండిపోతుంది. అంతేకాకుండా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు నూనె వేయకుండా ఇందులోకి వెల్లుల్లి ముక్కలు వేసుకుంటే ఈజీగా బరువు కూడా తగ్గుతారండి. అంటే నూనె కొంచెం వేసుకొని వెల్లుల్లి ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మీరు చక్కగా వెయిట్ లాస్ కూడా అవుతారు. అయితే ఇక్కడ నేను బాండి కూడా సెంటిమెంట్గా మార్చేసానండి. మళ్ళీ అమ్మ కూడా ఎక్కడ ఏం జరిగిద్ది అని భయంతో నేను బాండి కూడా వేరేది పెట్టేశాను. ఇక్కడ నాకు అమ్మ వచ్చేసి ఆయింట్మెంట్ రాసింది. మంట మాత్రం చాలా బాగా పుడుతుంది, మంట అంత దారుణంగా ఉంది. అయితే నా ఫోన్ కూడా కొంచెం క్రాక్ వచ్చేసిందండి. ఇదే కాకుండా ఇంకొకటి నేను షేర్ చేసుకుంటున్నానండి. మా వారికి థైరాయిడ్ ఉంది, అంటే ఒళ్ళొచ్చే థైరాయిడ్ అనా అది ఉందండి. అయితే బరువు తగ్గడానికి ఒకళ్ళు ఈ సలహా ఇచ్చారు, ఈ నట్స్ వాడితే బరువు తగ్గుతారు అని. మీలో ఎవరైనా ఈ నట్స్ వాడి బరువు తగ్గారు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు బరువు తగ్గారు అని అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. రోజుకి ఇది ఒకటి తింటే బరువు తగ్గుతారు అని అన్నారు. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, మా ఇంట్లో వీడియో. హండ్రెడ్ ఎంజీ పవర్తో టూ ట్యాబ్లెట్స్ వేసుకుంటారండి. అయితే మీలో ఎవరైనా నిజంగా ఈ ఈ వాడితే బరువు తగ్గుతారు థైరాయిడ్ ఉన్నోళ్ళు అని అంటే తప్పకుండా థైరాయిడ్ వాళ్ళకేనండి, విడి వాళ్ళకి కాదు. మరి మీ అందరికీ నేను చేసిన టిఫిన్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.